హెల్మెంట్ ధరించండి, సురక్షితంగా గమ్యస్థానాలకు చేరండి అంటూ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో జూనియర్ సివిల్ జడ్జి కె రాకేష్ ఆధ్వర్యంలో న్యాయవాదులు సామాజిక చైతన్య ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ కోర్టు నుండి గణేష్ కూడలి వరకు కొనసాగింది. ఈ సందర్భంగా జూనియర్ సివిల్ జడ్జి రాకేష్ మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల వల్ల ఎన్నో కుటుంబాల్లో విషాదం మిగులుతుందని చెప్పారు. వేగం కన్నా క్షేమం ముఖ్యమని ప్రతి ఒక్కరూ భావించాలి అని అన్నారు. తప్పనిసరిగా హెల్మెట్ ధరించడం వల్ల ప్రాణాపాయం నుండి కాపాడుకోగలుగుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల న్యాయ సేవాధికార కమిటీ సభ్యులు, పుట్టపర్తి బార్ అసోసియేషన్ సభ్యులు, న్యాయవాదులు, కోర్టు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించడం వల్ల వాళ్ళ ప్రాణాలను కాపాడుకోగలుగుతారు. ఒకరికి కుటుంబంలో ఒకరికి ఏమైనా జరిగినా కూడా అతని పైన చాలామంది ఆధారపడి ఉంటారు. కాబట్టి వాళ్ళ ప్రాణాలు ఖచ్చితంగా ఆ కుటుంబానికి ఎంతో విలువైనవి. అటువంటి విలువైన వాటిని తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ మంచి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల వాళ్ళకు మాత్రమే కాకుండా వాళ్ళ కుటుంబానికి కూడా ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఈ రోజుల్లో జరిగేటువంటి చాలా యాక్సిడెంట్లు హెల్మెట్లు లేకుండా పోవడం వలన, ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ డ్రైవింగ్ వలన, బైక్స్ స్కిడ్ అవ్వడం వలన, ఆ టైంలో హెల్మెట్ లేకుండా పోవడం వలన భయంకరమైనటువంటి తలకు దెబ్బలు తగిలి ఇమ్మీడియట్గా ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. అదే కానీ హెల్మెట్లు కానీ ధరించినట్లయితే ఇటువంటి భయంకరమైనటువంటి ప్రమాదాల నుంచి ప్రతి ఒక్కరూ బయటపడతారు. కాబట్టి ప్రమాదం జరగకముందే నివారణ చర్యలుగా హెల్మెట్ వాడడం అనేది ఎంతో అవసరము. కాబట్టి ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి వారి ప్రాణాలు వారు కాపాడుకొని, అదేవిధంగా వాళ్ళ కుటుంబంలో కూడా ఎటువంటి దుఃఖకరమైనటువంటి పరిస్థితులు కలగకుండా వాళ్ళ కుటుంబానికి కూడా వాళ్ళు మేలు చేసిన వాళ్ళు అవుతారని, అదేవిధంగా ఇతరులను కూడా ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ లేకుండా హెల్మెట్ ధరించి జాగ్రత్తగా డ్రైవ్ చేయడం వల్ల, ట్రాఫిక్ రూల్స్ను పాటించడం వల్ల తప్పకుండా సమాజానికి, గ్రామంలోనూ పట్టణంలోనూ అందరికీ మేలు జరుగుతుందని తెలియజేస్తున్నాను.